హలో అండి, దేవి నవరాత్రులలో ఐదవ రోజు అమ్మవారికి నైవేద్యంగా దద్దోజనాన్ని పెడతారు. దాన్ని ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా వండి పెట్టుకున్న అన్నాన్ని వేడిగా ఉన్నప్పుడే ఇలా మెదుపుకోవాలి. దీంట్లోంచి అరకప్పు వరకు అన్నాన్ని ఒక గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను. ఇది వేడి తగ్గిన తర్వాత దీంట్లోకి రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని ఒక పెద్ద కప్పుతో పెరుగునైతే వేసుకుంటున్నాను. పెరుగు అన్నంతో బాగా కలిసేలా కలుపుకొని పక్కకైతే పెట్టేసుకొని ఒక గిన్నెలో 2 స్పూన్ల వరకు నెయ్యినైతే తీసుకుంటున్నాను. దీంట్లో నెయ్యి వేడెక్కిన తర్వాత పోపు దినుసులు అయితే వేసుకుంటున్నాను. ఒకవేళ మినప్పప్పు ఉంటే మీరు మినప్పప్పు కూడా వేసుకోండి. నేను పచ్చిశనగపప్పు, జీలకర్ర ఆవాలు అయితే వేస్తున్నాను. ఇవి వేగిన తర్వాత 5-6 పచ్చిమిర్చి చీలికలు అయితే వేసుకుంటున్నాను. ఇవి వేగిన తర్వాత కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. దీంట్లో 5-6 మిరియాలను అయితే దంచి వేసుకొని నేను వేయడం మర్చిపోయాను. ఇంకా ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. అల్లం తురుము కూడా వేసాను, క్లిప్ తీయడం మర్చిపోయాను. ఇది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని పోపు చల్లారిన తర్వాత కలిపి పెట్టుకున్న పెరుగన్నంలో వేసైతే కలుపుకోవాలి. రుచి అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు చేసుకొని ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఇంకా ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇంకా ఉంటాను, నెక్స్ట్ వీడియోలో అయితే కలుస్తాను. Bye bye.